Kavali పట్టణంలోని ఇందిరానగర్లో ఉన్న అపోస్తుల ఆశీర్వాద మందిరంలో జరిగిన క్రిస్మస్ వేడుకలలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరులకు తినిపించడం జరిగింది. అనంతరం క్రిస్టియన్ సోదరులు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ నేతలు రాజకుమార్ చౌదరితో పాటు పలువురు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు ఎమ్మెల్యే తెలిపారు.
ప్రభా, ఎమ్మెల్యే అయ్యగారిని ప్రభా మీరు తీసుకొచ్చినందుకే స్తోత్రం. ప్రభా, మేము ఎన్నో దినములుగా ప్రార్థన చేస్తూ, అయ్యా, మాకు మా యొక్క కావలి పట్టణానికి మంచి నాయకులు కావాలని భారం కలిగి ప్రార్థన చేస్తాము తండ్రి. మేము ఆశించినట్లుగానే ఒక మంచి నాయకులను మీరు మాకు ఇచ్చినందుకే స్తోత్రం. ప్రభా, మా మాటకు నాయన ప్రభా గొప్ప గౌరవం చూపించి, ప్రభా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని చూపక నాయన మా సంఘాన్ని ప్రేమించి, మమ్మల్ని ప్రేమించి, ప్రభా, మా దగ్గరకు వచ్చి నాయన దినము క్రిస్తు
సార్, ఒకసారి చూడండి సార్.
నా ఇట్రానా.
మొన్న వద్దన్నాడు, ఈరోజు బాగున్నాడు. అన్న, ఒకసారి ఇటు.